Kaleshwaram Commission విచారణ ముగిసినట్టేనా? మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ఈటల రాజేందర్లను ఇప్పటి వరకు విచారణ చేశారు. ఇంకా ఎవరినైనా విచారిస్తారా అనే అన్నదానిపై ఉత్కంఠ నెలకొంది. ఇప్పటి వరకు 115 మందిని విచారించింది కమిషన్. 109 మంది అధికారులు, గుత్తేదారు సంస్థను కూడా విచారించింది. ముగ్గురు ఐఏఎస్ అధికారులను సైతం విచారించింది. కమిషన్ నెక్స్ట్ ఏం చేయబోతుందనే అంశంపై ఆసక్తి నెలకొంది. ఈ నెలలో రిపోర్ట్ ఇస్తుందా లేక సమయం తీసుకుంటుందా అనే అంశంపై పొలిటికల్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. జూలై 31 వరకు కమిషన్ కు గడువు ఉంది. మార్చి 2024లో పీసీ ఘోష్ కమిషన్ ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు 7 సార్లు కమిషన్ గడువు పొడిగించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ శ్రీశైలం అందిస్తారు. శ్రీశైలం,
మార్చి 2023లో మేడిగడ్డ కుంగుబాటు ఘటన తర్వాత 2024 మార్చిలో జ్యుడిషియల్ కమిషన్ను ప్రభుత్వం నియమించింది. Kaleshwaram ప్రాజెక్టులో జరిగినటువంటి అవకతవకల మీద విచారించి రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసింది. సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జిగా ఉన్నటువంటి పినాకిని చంద్రఘోష్ను ఈ కమిషన్కి చైర్మన్గా నియమించింది. అప్పటి నుంచి కూడా కమిషన్ గడువును ఇప్పటి వరకు దాదాపు 7 సార్లు పొడిగించారు. జూలై 31 వరకు ప్రజెంట్ గడువు ఉంది. అయితే మొదట Kaleshwaram ప్రాజెక్టులో భాగమైనటువంటి ఇరిగేషన్కి సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా ఆ ప్రాజెక్టులో పాల్పంచుకున్నటువంటి గుత్తేదారు సంస్థను దాదాపు 109 మందిని వాళ్ళు విచారించారు. ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ సంబంధించే ముగ్గురు ఐఏఎస్లను కూడా కమిషన్ విచారించింది. మొదట అధికారులకు సంబంధించి అందరి నుంచి కూడా అఫిడవిట్లు సేకరించింది. అఫిడవిట్లు పరిశీలించిన తర్వాత మళ్ళీ వాళ్ళను విచారణకు పిలిచి ఓపెన్ కోర్టులో క్రాస్ ఎగ్జామినేషన్ చేసింది. అంటే ఆ ప్రాజెక్ట్ సంబంధించి అంటే నిర్ణయం ప్రాజెక్ట్ కట్టాలనేటువంటి నిర్ణయం నుంచి మొదలు పెడితే డిజైన్లు కానీ, టెండర్లు కానీ, ఆ తర్వాత నిర్మాణం కానీ, దానికి చేసినటువంటి ఖర్చు కానీ, నిధుల సేకరణ, అదేవిధంగా రుణాలు, దాని నుంచి మొదలు పెడితే కుంగుబాటు ఘటన వరకు ఇట్లా అన్ని అంశాల మీద అధికారులందరి నుంచి కూడా రికార్డులు తెప్పించుకోవడం కానీ, డాక్యుమెంట్లు తెప్పించుకోవడం కానీ, ఆ తర్వాత వాళ్ళని క్రాస్ ఎగ్జామినేషన్ చేయడం కానీ ఇవన్నీ కూడా పూర్తి చేసింది. మొత్తం 109 మంది అధికారులు, అదేవిధంగా గుత్తేదారు సంస్థల తర్వాత వీటికి సంబంధించి క్లారిఫికేషన్ కోసం ముగ్గురు ఐఏఎస్ అధికారులను కూడా పిలిపించి విచారించింది. అయితే మే నెల చివరి వరకు గడువు పొడిగించినప్పుడు మే నెల చివరిలో రిపోర్ట్ వస్తుందని చెప్పి అప్పుడు అంతా కూడా భావించారు, డిస్కషన్ కూడా జరిగింది. ఇక రిపోర్ట్ ఇవ్వడమే తర్వాయనటువంటి వార్తలు కూడా బయటకు వచ్చినాయి. అప్పటికే రిపోర్ట్ కూడా సిద్ధమైంది. దాదాపు 400 పేజీలతోని పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఇస్తుంది ప్రభుత్వానికని తెలిసింది. కానీ ఆ తర్వాత అనూహ్యంగా ఈ విషయం బయటకు వచ్చినటువంటి 2 రోజులకే మళ్ళీ ఆ కమిషన్ గడువును జూలై 31 వరకు ప్రభుత్వం పొడిగిస్తూ ఆదేశాలు ఇచ్చింది. ఆ తర్వాత కమిషన్ గడువు పొడిగించిన వెంటనే ఈ ప్రాజెక్టుకు సంబంధించి గత ప్రభుత్వంలో కీలక నిర్ణయాలు తీసుకుని ఆర్థిక శాఖకు సంబంధించి కానీ, ఇరిగేషన్ శాఖకు సంబంధించిన మినిస్టర్, అప్పుడు పనిచేసినటువంటి మినిస్టర్లతో పాటు అప్పుడు సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ను కూడా విచారించాలని చెప్పి కమిషన్ నిర్ణయం తీసుకోవడంతో వాళ్ళకు గత మార్చిలోనే నోటీసులు ఇచ్చింది. ఆ నోటీసుల తర్వాత ఈ నెల ప్రారంభంలో 6 తారీఖు నాడు ఈటల రాజేందర్, అదేవిధంగా 9 నాడు హరీష్ రావు, నిన్న కేసీఆర్ కూడా విచారణకు హాజరయ్యారు. విచారణ తర్వాత ఇప్పుడు ఈ ముగ్గురు విచారణ కూడా ముగిసింది. ముగ్గురు కూడా కమిషన్ అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. అప్పుడు ఏం జరిగింది, ఎందుకు మేడిగడ్డకు ప్రాజెక్టును బ్యారేజ్ను మార్చాల్సి వచ్చింది, అన్నారం సుందిల్ల ప్లేస్లను కూడా ఎందుకు మార్చాల్సి వచ్చింది, అంచనా వ్యయం ఎందుకు పెంచాల్సి వచ్చింది, ఆ తర్వాత ఎందుకు కుంగుబాటుకు సంబంధించినటువంటి అనేక అంశాలకు సంబంధించి ఈ మొత్తం 115 మంది సాక్షులను కమిషన్ విచారించింది. ఇప్పుడు విచారణ పర్వం పూర్తి కావడంతో కమిషన్ నెక్స్ట్ ఏం చేస్తుంది అనే అంశం మీద ఆసక్తి నెలకొంది. అయితే ఇప్పటికే అంటే సాక్షులందరినీ కూడా విచారించిన నేపథ్యంలో ఖచ్చితంగా మిగిలింది రిపోర్ట్ మాత్రమే. రిపోర్ట్ అనేది ఈ నెలలో ఇస్తుందా వచ్చే నెలలో ఇస్తుందా అనే అంశం మీద కొంచెం ఆసక్తి ఉంది. ఎందుకంటే జూలై 31 దాకా గడువున్న నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళ ఎవరైతే ముగ్గురిని పిలవాలి నాన్ ఆఫీసర్స్ అని అనుకున్న నేపథ్యంలో వీళ్ళని కూడా ముగ్గురిని పిలిచి విచారణ కూడా పూర్తి కావడంతో ఇంకా ఎవరినైనా పిలుస్తారా, ఒక లేదు ఈ ముగ్గురు చెప్పిన దాంట్లో ఆన్సర్స్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ కానీ ఏమైనా నోటీసులు ఇచ్చి మళ్ళీ పిలిచే అవకాశం ఉందా అనే అంశం మీద కూడా డిస్కషన్ జరుగుతుంది. కానీ కమిషన్ సైడ్ నుంచి మాత్రం ఖచ్చితంగా ఈ నెలలో మొదటి నుంచి కూడా విచారణ అనేది కొనసాగించారు. ఇప్పుడు కమిషన్ చైర్మన్ పిసి ఘోష్ కూడా రేపు కానీ ఎల్లుండి కానీ తిరిగి స్వస్థలానికి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. మళ్ళీ ఆయన జూలై మొదటి వారంలో హైదరాబాద్ తిరిగి రానున్నారు. వచ్చిన తర్వాత రిపోర్ట్ మీద దృష్టి పెట్టి రిపోర్ట్ను ప్రభుత్వానికి పంపించే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే డ్రాఫ్ట్ అనేది సిద్ధం చేశారు. గత మే నెలలోనే డ్రాఫ్ట్ అనేది సిద్ధమైపోయింది. దాదాపు 400 పేజీల్లో ఈ నివేదిక ఉండే అవకాశం ఉందని తెలిసిన నేపథ్యంలో వచ్చే జూలై ఫస్ట్ వీక్లో దీనికి రిపోర్ట్ ఇచ్చి ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చి విచారణను పూర్తిగా ముగించే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. శ్రవంతి.